దూర్వాంకురము, దాన్ని సంస్కృతములో దూర్వా అంటారు. ఏమిటి దూర్వా అంటే? సాక్షాత్తు అమ్మవారు. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుంహరతు మే పాపం దూర్వాదుస్వప్రణాశిని కాండాత్ కాండాత్ ప్రరోహంతి. ఈ దూర్వా అనేది ఎవరూ తెచ్చి దీన్ని నాటి నీళ్లు పోసి ఏమీ చేయవలసిన పని లేదు. శతమూలా శతాంకురా, అది ఒక కణుపు నుంచి ఇంకో కణుపు, ఆ కణుపు నుంచి కణుపు, ఇలా శతమూలములు శతాంకురములుగా అమ్మవారు పెరుగుతూ ఉంటుందట స్వయంభూ. ఆమె సాక్షాత్తు పార్వతీదేవి కదా ఆయనకు తల్లి గణాధిపతికి. అందువల్ల ఈ దూర్వాంకురములు అంటే చాలా ఇష్టము స్వామికి. ఏనుగుకు కూడా దూర్వాంకురములంటే తినడానికి చాలా ఇష్టము సహజముగా. అందుకని ఏమిటయ్యా ఈ దూర్వాంకురముల శక్తి అంటే, ఒకప్పుడు మహానుభావుడు కౌండిన్యుడు అనే ఒక మహర్షి, ఆయన భార్య ఆశ్రయ ఆమె పేరు. ఈ కౌండిన్యుడు మహాగణాధిపతి భక్తుడు. నిరంతరము గణపతి పూజ గణపతి పూజ గణపతి పూజ గణపతి మంత్రము చేస్తూనే ఉంటాడు ఆయన మహానుభావుడు. అటువంటి ఆయన ఒకసారి ఆ దూర్వాంకురమును తీసి, ఆ గడ్డిని ఒక ఇంత తీసి భార్య చేతికిచ్చి, నీవు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళు, దీనితో సమానమైన ధనము బంగారము కావాలి అని నా మాటగా చెప్పి తీసుకురా అని భార్యని పంపించాడు. కౌండిన్యుడు మహాగణాధిపతి భక్తుడు. నిరంతరము గణపతి పూజ గణపతి పూజ గణపతి పూజ గణపతి మంత్రము చేస్తూనే ఉంటాడు ఆయన మహానుభావుడు. అటువంటి ఆయన ఒకసారి ఆ దూర్వాంకురమును తీసి, ఆ గడ్డిని ఒక ఇంత తీసి భార్య చేతికిచ్చి, నీవు దేవేంద్రుడి దగ్గరకు వెళ్ళు, దీనితో సమానమైన ధనము బంగారము కావాలి అని నా మాటగా చెప్పి తీసుకురా అని భార్యని పంపించాడు. ఆమె పరమ పతివ్రతా శిరోమణి సశరీరముగా స్వర్గలోకానికి వెళ్ళింది, దేవేంద్రలోకానికి వెళ్ళి దేవేంద్రునికి భర్త చెప్పినట్లుగా ఇలా చెప్పింది. వెంటనే ఈమె మహాసాధ్వీమణి భూలోకము నుంచి వచ్చింది అని దేవేంద్రుడు ఆసనము నుంచి దిగి అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి, ఓ తల్లి, నీవింతటి దానవు, అంతటి మహానుభావుడు పంపగా అర్ధాంగము ఆయనే సాక్షాత్తు వచ్చినట్లు మీరు రావటము, తల్లి ఏం కావాలి అని అడిగాడు. ఏమీ లేదు, మా వారు చెప్పారు ఈ దూర్వాంకురమునకు సమానమైన బంగారము ధనము కావాలి అని చెప్పారు అని ఆమె అన్నది. ఆయన వెంటనే తన ముఖ్య సహచరుణ్ణి ఒక దేవాధినాథుణ్ణి పిలిచి పల్లకి ఒక పల్లకి ఏర్పాటు చేసి అమ్మగారిని దీని యందు తీసుకువెళ్ళి ఆ కుబేరుని దగ్గరకు వెళ్ళు, నేను చెప్పానని దీని ఎత్తు ధనము ఇమ్మని చెప్పు అన్నారు. సరే, ఆమె పల్లకీలో కూర్చున్నది. ఆ వెంట వెళ్ళాడు ఒక దేవతా ముఖ్యుడు. వెళ్ళి కుబేర పట్టణానికి, అలకా నగరానికి చేరుకున్నారు. అక్కడ కుబేరుణ్ణి అడగ్గానే ఆయన కూడా దేవేంద్రుని మాట కదా, అందులో ఇంత మహర్షి భార్య వచ్చింది అని ఆమెను సకల విధములుగా గౌరవించి అర్ఘ్యపాద్యాదులతో ఒక త్రాసు తెప్పించి అందులో గరిక ఇలా పెట్టి ఒకవైపు దూర్వాంకురము, ఒకవైపు ఇంకా ధనము పెట్టాడు. దాని నిండా ఎంత పెట్టినా అది తూగలేదు, పైకి లేవలేదు. ఇంకా ఇంకా పెట్టాడు. ఆయన నవనిధులకు అధిపతి కుబేరుడు. నవనిధులు అక్కడ పెట్టాడు పెద్ద త్రాసు తెప్పించి, అయినా తూగలేదు. తన భార్య మెడల్లో ఉన్నటువంటివి కూడా తీసి పెట్టాడు. ఎక్కడెక్కడున్న ఆభరణాలన్నీ పెట్టాడు, బంగారం అంతా, అయినా తూగలేదు. దేవేంద్రుడికి ఈ విషయం తెలిసింది. ఐరావతముతో సహా వచ్చాడు. ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అన్నీ కూడా పెట్టారు. నెమ్మదిగా ఎక్కించారు ఐరావతాన్ని కూడా. అయినా కూడా తూగలేదు. తూగకపోతే ఆ దేవేంద్రుడు కుబేరుడితో సహా ఒక్కసారి పార్వతీ పరమేశ్వరులను, బ్రహ్మానారాయణులను ప్రార్థించాడు. అందరూ ప్రత్యక్షమయ్యారు. త్రిమూర్తులు భార్యాసహితులై ప్రత్యక్షమై, నాయనా, ఆ అమ్మవారు దూర్వాంకురము అంటే ఆదిశక్తి స్వరూపిణి, ఆమెను తూచటము భూమండలములో కాదు కదా, ఏ మండలములోనూ ఎవరితోనూ సాధ్యము కాదు, పదునాలుగు లోకములలో కూడా. అటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారు. ఆమె అనుగ్రహాన్ని లోకానికి తెలియజేయడము కోసమే కౌండిన్య మహర్షి ఇలాగ ఈ దూర్వాంకురమును ఇక్కడికి పంపించారు అని అందరూ కూడా దేవతలందరూ చెప్పారు. దేవేంద్రాదులు, కుబేరుడు వీళ్ళందరూ కూడా ఆమెతో సహా, ఆ కౌండిన్య ధర్మపత్నితో సహా, ఆశ్రయతో సహా వచ్చి కౌండిన్య మహర్షి దర్శనము చేసి ఆయన ఆశ్రమములో పూజించి, మహాత్మా, లోకములకు ఈ దూర్వాంకురము యొక్క మాహాత్మ్యాన్ని తెలియజేశారు. దీని ద్వారా గణాధిపతి యొక్క మాహాత్మ్యము, అటువంటి దూర్వాంకురము అంటే గణపతికి చాలా ఇష్టము. ఎందుకు ఈ దూర్వాంకురము సహజముగానే గొప్పది, పైగా గణాధిపతికి పూజ చేసినది, ఇంకా దీనిని కొలవటము ఎవరి వల్ల సాధ్యమవుతుంది? అందువల్ల దూర్వాంకురము యొక్క మహిమ ఈ చతుర్థి నాడు ఎవరైతే ఇరవై ఒక్క దూర్వాంకురములతో ఇరవై ఒకటి ఒక కట్టగా కట్టి అలా సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని. ఈ పదహారు నామధేయాలతో గణాధిపతిని ఎవరైతే పూజ చేస్తారో, ఇరవై ఒక్క పత్రములు ఉన్నాయి.
గణాధిపతి యొక్క పూజ అనంతరము కథ ఉన్నది.